మనకి డిసెంబర్ ఐదవ తేదీన సాయంత్రం అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడాను మనకి శివాలయం చింతి కూడా ఒక జాతర వెళ్ళి విగ్రహాన్ని కూడా ఇది గత కొన్ని సంవత్సరాలుగా కూడాను మన రాయచోటిలోని కొద్దిగా టెన్షన్ వాతావరణం పుట్టిన విషయం చూస్తున్నాం కానీ ఈ సంవత్సరం మొద మొట్ట మొట్టమొదటిసారి మన ముస్లిం సోదరులందరూ కూడా రాచోటి టౌన్లోని ముందుకొచ్చి చాలా ఘనంగా అయ్యప్ప స్వామి భక్తులందరినీ కూడా ఆహ్వానించి వాళ్ళకి ఫ్రూట్స్ మరియు వాటర్ బాటిల్ జ్యూసులు ఫలాదు ఇవన్నీ కూడాను డిస్ట్రిబ్యూట్ చేసే చేసి చాలా శాంతియుతంగా చాలా ఐక్యతతో ఈ ప్రస్తుతా కూడాను చాలా ఘనంగా జరపడం జరిగింది దానికి మన పోలీసు వారి తరఫున మరియు రాయచోటి అడ్మినిస్ట్రేషన్ తరఫున అంతా కూడాను ముస్లిం సోదరులకు ఐకమ్ భక్తులందరికీ కూడాను కృతజ్ఞతలు అభినందనలు అభినందన ఫస్ట్ టైం ఇటువంటి డెవలప్మెంట్ చోటు చాలా సంవత్సరాల తర్వాత ఇదే ఐక్యత ఒక సంఖ్య వాతావరణంలో ఇక ముందు ఏదైనా కార్యక్రమాలు కానీ లేదా ఇటువంటి ప్రొసెషన్ జరిగినప్పుడు కూడాను కలిసిమెలిసి ప్రతి ఒక్కరు కూడా చేసుకుంటారని కోరుకుంటున్నాము అండ్ ఇక్కడ ఫోటోస్ కూడా ఉన్నాయి ఇక్కడ ముస్లిం సోదరులు కూడా మన అయ్యప్ప భక్తుల్ని వాటేసుకోవడం కానీ లేదా వాళ్ళకి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం కానీ అసలు ఆ డైరెక్ట్ ఆల్మోస్ట్ విగ్రహం రథం దగ్గరికి కూడాను ముస్లిం సోదరులే వెళ్ళి వాళ్ళని రిసీవ్ చేసుకోవడం కానీ ఇదంతా ఒక మంచి వాతావరణం కూడుకొని చేస్తున్నది సో అందరికి ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే ఈ ప్రొసెషన్ అంతా ఈ చాలా ఇష్యూ లేకుండా ఎటువంటి సమస్య లేకుండా జరిపినందుకు మొత్తం రాయచోటి ప్రజలకి ముస్లిం సోదరులకు మరియు అయ్యప్ప స్వామి భక్తులకు మిగతా అదర్ ఆర్గనైజేషన్స్ అందరికీ కూడాను మన పోలీస్ తరఫున అభినందన తెలుపుతున్నాం థ్యాంక్ యూ లోకల్ గా ఈ పీస్ కమిటీ మీటింగ్స్ అవి పెట్టి రెండు స్థాయిలో కూర్చోపెట్టి రెండు వర్గాలతో కూడాను ఇరు వర్గాలతో కూడా ఎటువంటి సమస్య లేకుండా ఏ టైంకి ప్రొసీజన్ జరుగుతుంది ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అండ్ ఎటువంటి ఇన్స్టిగేటింగ్ రిమార్క్స్ ఏమి లేకుండా కోఆర్డినేట్ చేపించిన ఎస్ఎస్పి అడ్మిన్ గారికి మరియు డిఎస్పి గారికి సిఐఎస్ఐ గారికి వీళ్ళందరికీ కూడాను నా తరఫున అభినందన తెలుపుతున్నాను ఎందుకంటే ఈ కోఆర్డినేషన్ మీటింగ్ ఉండడం వల్లే ఎటువంటి మిస్కమ్యూనికేషన్ లేకుండా మెయిన్గా ఏదో జరిగిపోతుంది అని అపోహలు ఇవన్నీ ఉండేది ముందు సో ఆ మిస్కమ్యూనికేషన్ కానీ అపోహలన్నీ తీసేసి ఒక మంచి వాతావరణం చోటు చేసుకునే విధంగా ముందు ఒక మంచి ఫీల్డ్ సెట్ చేశారు దానికి మా పోలీస్ టీం అందరికీ కూడా అభినందన తెలుపుతాం థ్యాంక్ యూ అండి